అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే అందరికి హ్యాపీ సండే, ఎంజాయ్ డే. ఏం సాయిబానా, ఏం సంగతి? ఓమ్ని కార్ ఇప్పుడు తీసుకొచ్చినాం, అమ్మేదని అనుకుంటున్నా. ఓమ్ని కార్ని రాత్రే తీసుకొచ్చినాం. Two thousand nine model, but పోతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. వన్ మంత్ అవుతుంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయి. ఇది మనం ఇంకా దీని డాక్యుమెంట్స్ మొత్తం మన సూర్యాపేట పాసింగే ఉంది కాబట్టి రేపు డాక్యుమెంట్ చేపించిన తర్వాత అమ్ముదామా లేదా అనేది ఆలోచిస్తున్నా. దీన్ని కూడా అప్లోడ్ చేస్తా. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా. ఫస్ట్ అయితే స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i ten sports model two thousand nine ending manufacturing, two thousand ten registration, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote, A C chilled ఉంది. Company paint one two piece touch ups అయినాయి. Second owner car, ninety seven thousand kilometers run అయింది. సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? ఇన్బిల్ట్, సారీ, లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Two thousand nine ending manufacturing, two thousand ten registration, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఆర్సీ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Hyundai i ten sports top variant అనేది. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఆ, దీని ప్రైస్ అన్న actually one lakh seventy five, one lakh sixty eight చెప్పారు. దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. టెన్ మోడల్, థర్టీ వరకు ఫైవ్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మైలేజ్ వచ్చేసి మీకు ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. ఒక లక్ష అరవై ఎనిమిది వేలలో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. బాబాయ్, మిరపకాయలా? మిరపకాయలు, మిరపకాయలు. ఓకే అన్న, ఇక డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, bye, stop right.
Hyundai i ten Sports one point two model, two thousand nine ending manufacturing, two thousand ten registration, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఆర్సీ రెన్యువల్ చేయించినారు. Power steering, all power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident, second owner car, ninety seven thousand kilometers reading తిరిగింది. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ వైపర్ ఉంది. అంటే ఐ టెన్లో ఇది టాప్ మోడల్ అన్న. బట్ యాక్చువల్లీ ఇది ఉందా I ten ఎరా ఉంటుంది, అది బేసిక్ మోడల్. తర్వాత మ్యాగ్నా ఉంటుంది, అది సెకండ్ మోడల్. బట్ పోతే ఇది స్పోర్ట్స్ అనేది టాప్ మోడల్ అనమాట. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. Second owner car, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కంపెనీ లెదర్ సీటింగ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. నైంటీ సెవెన్ థౌసండ్ రన్ అయింది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? బట్ పోతే టూ థౌసండ్ థర్టీ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Ninety seven thousand kilometers reading తిరిగింది.
దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా వన్ సిక్స్టీ ఎయిట్ అన్నారు. మనమైతే వన్ ల్యాక్ సిక్స్టీ ఎయిట్ థౌసండ్లో కూడా తగ్గింపు నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. వన్ ల్యాక్ సిక్స్టీ ఎయిట్ థౌసండ్లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడళ్ళు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. ఇంకేసదన్నా కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పోతే కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసదన్నా ఓకేనా, ఉంటా. Right, best.